బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము సాక్షి బేన్ ద్వారా ఈ డిజిటల్ కర్మ అంటే ఏమిటి, ఇది ఫ్యూచర్ని ఎలా చేస్తూ ఉంది, ఈ యొక్క మాయ నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి అంటే ఏం చెయ్యాలి అనే దాని గురించి ఈరోజు ఇచ్చినటువంటి టాపిక్ని మనం తెలుగులో తెలుసుకుందాం. ఇప్పుడు చూడండి, చిన్నపిల్లలు, యూత్, జ్ఞాని, అజ్ఞాని ప్రతి ఒక్కరూ కూడా వాట్సాపు, సెల్ ఫోన్లో స్క్రోల్ అంటే పైకి నెడుతూ ఉంటూ ఉంటారు. ఈ జ్ఞానం కోసం, అనేక విషయాలు తెలుసుకోవటం కోసం. ఇది కేవలం మీ దృష్టికి మాత్రమే వస్తుంది. చూస్తున్నాము అంటే దృష్టి కూడా ఒక కర్మే కదా, ఇది కూడా కర్మని క్రియేట్ చేస్తూ ఉంటుంది. మనము ఎంతెంతగా ఆధ్యాత్మిక ఆత్మిక జ్ఞానమును ఆత్మ ఉన్నతిలోకి వెళ్ళేటువంటి వారిని చూస్తూ ఉంటామో మీ ఆత్మే మారిపోతూ ఉంటుంది, లేకపోతే మాయలో ఇరుక్కుపోతూ ఉంటారు. ఈనాటి ప్రపంచం ఎలా అయింది అంటే చాలా సంవత్సరాల నుండి లభించని వారు కూడా ఇక్కడ దొరుకుతూ ఉన్నారు. రోజు ఫోన్లో కానీ, వాట్సాప్లో కానీ, వీడియో కాల్ కానీ ఇలాగా వాస్తవికంగా ఈ విధంగా ఉండటము ఒకందుకు మంచిదైనా ఏమీ తేడా లేదు కదా మా యొక్క పురుషార్థంలో అనుకోవచ్చు. అయితే ఈ డిజిటల్ అనేది ఈ పద్ధతితోటి అనేక మంది దాని యొక్క సంపర్కంలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ కర్మేంద్రియాలతోటి, కళ్ళతోటి మనం ఎంతగా చూస్తూ ఉంటామో అంతగా బుక్ అయిపోతూ ఉంటాం. ప్రజలు మరి అసలు దాని నుండి దూరం అయిపోతూ ఉంటారు. జీవితంలో ఇది ఎంత అవసరంగా పెరిగిపోయింది అంటే ఇలాగా తప్పుడు అంటే పూర్తిగా టైం వేస్ట్గా చేస్తూ ఉన్నాయి. ఆత్మిక ఊర్జాను ఇది తినేస్తూ ఉంది. ఎందుకంటే మాటి మాటికి దానికే ఎడిట్ అయిపోతున్నట్టుగా నిమిత్తం అయిపోతూ ఉన్నారు. ఇది దిశాహీనంగా చేస్తుంది మానవుణ్ణి. ఈరోజు ప్రతి ఒక్కటి మనం ఏదైతే మాట్లాడుతూ ఉన్నామో అది మనము రూమ్లో కూర్చొని చూస్తున్నా, ఎవరు చూడలేదనుకున్నా ఈశ్వరుడు అన్నీ గమనిస్తూనే ఉంటాడు. ఏం ఆలోచిస్తూ ఉన్నామో, ఏం చూస్తూ ఉన్నామో, ఏంటో అనేది మీకు మీకే అర్థమైపోతుంది. ఇప్పుడు చూడండి, వీడియోలను లైక్ చేస్తూ ఉన్నాము, క్లిక్ కొడుతూ ఉన్నాము, స్క్రోల్ చేస్తూ ఉన్నాము. దీని ద్వారా డిజిటల్ ఫోన్లోకి మాటి మాటికి చూడటము అనేది మీ ఆలోచనలు, మీ దృష్టి అవి ఆకర్షిస్తూ ఉంటూ ఉంటాయి. అయితే సంకల్పము ఏదైతే మీరు చేస్తూ ఉన్నారో అది కారణ శరీరము, సూక్ష్మ శరీరంలో ఉండిపోతూ ఉంటుంది. ఇలా స్టోర్ అయిపోయిన కారణం వల్ల వాస్తవికంగా కాకపోయినప్పటికీ కూడా తేడా మీకు గమనించలేకపోతూ ఉన్నారు. ఏదైతే డిజిటల్గా మనము నేర్చుకుంటూ ఉన్నామో, దాని సంపర్కంలోనే ఉంటూ ఉన్నామో, దానికే ఆధీనమైపోతూ ఉన్నట్లే. కళ్ళతోటి ఇంద్రియాలని ఉపయోగిస్తూ మనం చూస్తూ ఉన్నప్పుడు ఎక్కువగా ఎక్కువగా చాలామంది మరి దానికి ఆధీనం అయిపోతూ ఉన్నారు. అదే జీవితంలో ముఖ్యంగా పెరిగిపోతూ ఉంది. కాబట్టి మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో, చూస్తూ ఉన్నారో, క్లిక్ చేస్తూ ఉన్నారో, స్క్రోల్ చేస్తూ ఉన్నారో, సోషల్ మీడియా ద్వారా డిజిటల్ మిమ్మల్ని లాగేస్తూ ఉంది. శరీరంలో ఇది స్టోరేజ్ అయిపోతుంది అని చెప్తూ ఉన్నాం కదా. మీకు ఒక్కోసారి ఆ స్మృతులు కూడా పరేషాన్ కలిగిస్తూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, మనము పురుషార్థం చేసేటప్పుడు జ్ఞానమైనా వినమంటే ఇంతవరకు చాలండి జ్ఞానం, ఇంతవరకు యోగం చాలండి అని ఒక లిమిటెడ్ పెట్టుకుంటూ ఉంటాం. కానీ దీనికట లిమిట్ పెట్టుకోమే ఈ క్షేత్రంలో, ఏది డిజిటల్లో. అంటే ఇప్పుడు అందరికీ కూడా ఇదొక సమస్య అని తెలియటం లేదు. అన్ని ప్రదేశాల్లో కూడా హద్దు పెట్టుకొని ఇక్కడ మాత్రం ఎందుకు? ఆధ్యాత్మికంలో అసలు హద్దు అనేది బందీకృతం కాకూడదు, అనంతంగా చేస్తూ ఉండాలి పురుషార్థం. మనం చేసే పురుషార్థం ఎంతవరకు మనల్ని తీసుకొని వెళ్తుంది అనే దాని గురించే మనము ఆలోచించాలి. దానికోసమే కష్టపడాలి, పురుషార్థం చెయ్యాలి. ఇంతకంటే కాదులే, ఇంతకంటే ఏం చేయలేములే అని కూర్చుంటే భౌతిక జగత్తులో ఇరుక్కుపోతాం. ఇప్పుడు చూడండి, లౌకికంలో కూడా ఇంత సుఖం చాలే అనుకుంటారా? ఎంత అనంతమైన సుఖం, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి, వస్తు వైభవాలు, పదార్థాలు, బిల్డింగ్లు, కార్లు. ఎందుకంటే జీవించటానికి ఇది అవసరమే, మినిమం కదా అనుకుంటూ ఉంటారు. ఇలాగ దానిలో వెస్ట్ మస్త్ అయిపోతూ తమను తామే ఆనందపడుతూ ఉంటూ ఉంటారు. అంటే ఇతరులకు సుఖం ఇవ్వటం కోసం, మిమ్మల్ని మీరు ఆనందపరచుకోవటం కోసం భౌతిక జగత్తు వైపు పూర్తిగా లొంగిపోతూ ఉన్నారు, ఆధీనమైపోతూ ఉన్నారు. ఎక్కడైతే దానికి అంతం అనేది లేదో మరి అక్కడ హద్దెందుకు పెట్టుకోరు? ఆధ్యాత్మికానికే అంతం అనేది లేదు, దీనికి హద్దు పెట్టుకుంటూ ఉంటారు. ఇది చాలు అనుకుంటారు, అదో తప్పనిసరి అనుకుంటారు, అవి అవసరం అనుకుంటారు. ఇదే డిజిటల్ కర్మ మిమ్మల్ని పూర్తిగా పతనం చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తూ ఉన్నారో మనసుని లాగుతూ ఉంటుంది, ఆకర్షిస్తూ ఉంటూ ఉంటుంది, బుద్ధి లోపల దాన్ని గ్రహిస్తూ ఉంటూ ఉంటాం. మరి ఈ యొక్క ప్రతి ఒక్క లైక్ మీ లైఫ్ని, మీ జీవితాన్నే మార్చేస్తూ ఉంటుంది. ప్రతి ఒక్క సూక్ష్మ కర్మగా ఇవన్నీ తయారైపోతూ ఉంటాయి. ఇవే మీ ఆత్మిక ఊర్జాని వృద్ధిలోకి కానీకుండా అంతవరకు ఆపేస్తుంది. అంటే రాబోయేటువంటి దిశని అదే నిర్ణయిస్తూ ఉంటుంది. అంటే ఎంత మహత్వపూర్ణమైన విషయమో, గొప్ప విషయమో ఆలోచించండి. మీరు చాలా ధ్యాసగా ఆలోచించాలి, చింతన చెయ్యండి, పూర్తిగా కంట్రోల్లోకి తీసుకొచ్చుకోండి. ఒక తప్పు స్క్రోల్, ఒక తప్పు లైక్ మీ జీవితాన్నే మార్చేస్తూ ఉంది, మంచి వైపుకో చెడు వైపుకో. కాబట్టి ఆత్మిక ఊర్జాను ఇవన్నీ కూడా తినేస్తున్నాయని ఆలోచించండి. మాటి మాటికి మరి దిశాహీనంగా అవ్వటం అనేది మన లక్ష్యం కాదు. వైబ్రేషన్స్, ఆలోచనలు, నిర్ణయాలు భవిష్యత్తు నిర్ణయిస్తూ ఉంటాయి కదా. మీరు ఇప్పుడు తీసుకున్న ఆలోచనలే, నిర్ణయాలే, మీరు చేసే ఆలోచనలే, మీ వైబ్రేషన్లే మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. కాబట్టి సోచ్ సమజ్కర్ అంటే బాపూజీ కూడా ఆలోచించడానికి కూడా ఆలోచించాలి అని అంటూ ఉన్నారు. ఎందుకంటే ఏది కూడా ఎవరి ముందు కూడా దాగబడదు. మీరు ఈ విధంగా ఉపకరణ ఏదైతే ఉపయోగిస్తూ ఉన్నారో అవన్నీ కూడా లిఖితమైనవే. మీ భావం అక్కడ వ్యక్తమవుతుంది. ఈనాటి ప్రపంచంలో ప్రతి ఒక్క డేటా ప్రొఫైల్గా అయిపోయింది. ఆలోచనలు సూక్ష్మంగా ప్రొఫైల్గా తయారైపోయినాయి, సూక్ష్మ నీడలాగా. మరి సూక్ష్మమైనటువంటి నీడ ఒక్కొక్క ఒక్కొక్క దృష్టి మీరు చూసే అన్నీ కూడా రికార్డింగ్ అయిపోతూ ఉంటూ ఉంటాయి. ఈరోజు కెమెరా లాగా మీ యొక్క ప్రతి ఒక్క సెకండ్ సెకండ్ సూక్ష్మ శరీరంలో అన్నీ రికార్డింగ్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఏఐ గురించి బాపూజీ చాలా బాగా చెప్పారు. ఏఐ మీ యొక్క డేటా తోటి కనెక్ట్ అయిపోతే మీ భవిష్యత్తును అదే నిర్ణయించే విధంగా ఉంది.
మీరు ఏదైతే చూస్తూ ఉన్నారో అది మీకు చూపిస్తూ ఉందో దానిలోనే నిమగ్నం అయిపోతే మీ చైతన్యము అనేది హద్దులో రియాలిటీలో ఇరుక్కుపోతూ ఉంటూ ఉంటుంది. హద్దులో ఇరుక్కుపోతుంది, దాంట్లో ఇరుక్కుపోతారు. దీని యొక్క పరిణామం ఎలా ఉంటుంది? మీ ఆలోచన విధానమే బంద్ అయిపోతూ ఉంటుంది. మీ యొక్క రియాలిటీ చైతన్యమే కూడా హద్దులోకి రియాలిటీగా అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఏదైతే మీ యొక్క చేతిలో ఉన్నదో అది ఆలోచనని కూడా ఆపేస్తూ ఉంది. ఆత్మ మౌలికతను కోల్పోతూ ఉన్నారు ఈనాటి యూత్, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా. నెమ్మది నెమ్మదిగా ఏఐ ఇన్ఫ్లుయెన్స్లోకి ఆత్మ తయారైపోతూ ఉంది. మీరైతే ఏదైతే వెతుకుతూ చూస్తూ ఉన్నారో మంచి వస్తువేమీ కాదు. డిజిటల్ వాసనలు దానికి అంటుకుంటూ ఉన్నాయి మీ యొక్క దృష్టికి, వ్యవహారానికి, రికార్డింగ్ ఆత్మ లోపల కూడా. కాబట్టి ఆలోచించండి, నా యొక్క చైతన్యం పైకి వృద్ధిలోకి వెళుతుందా? ఆత్మ జ్ఞానులు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు కూడా గొప్ప గొప్ప వాళ్ళు ఆత్మ సాక్షాత్కారం పొందలేదు, ఆత్మను దర్శించుకోలేదు అని బాపూజీ కూడా చెప్పారు. ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసిన వాళ్ళు కూడా బ్రహ్మ వరకు ఎవ్వరు చేరుకోలేదు కూడా అన్నారు. మరి పరమాత్మ కనెక్షనే వాళ్ళకు లేదు, బ్రహ్మ వరకు చేరుకోలేకపోయారు అంటే వారికి సంశయం వస్తుందనే కదా. ఏ విధంగా ఋషులు, మహర్షులు, తపస్వీలు కోపం వస్తే శాపాలు ఇచ్చేస్తే కోపడుతూ ఉంటే వాళ్ళ యొక్క ఊర్జ ఎట్లాగా వ్యర్థమైపోయిందో, ఇక్కడ కూడా మహాజ్ఞాని ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాయకు, వాళ్ళు కూడా మాయకు వశమైపోతే యోగి నుండి భోగిగా అయిపోతూ ఉన్నారు. అందుకనే ఇక్కడ ప్రతి ఒక్క స్క్రోల్ అంటే ఏదైతే ఆత్మను మార్చేస్తూ ఉన్నదో, మీ చైతన్యం యొక్క లెవెల్ని నిరంతరం మార్చేస్తూ ఉందో దాని మీద మీరు అటెన్షన్ పెట్టాలి. కాబట్టి మీ యొక్క ఊర్జాని, మీ ధ్యానమును, మీ చైతన్యము మీకు చాలా విలువైనది ఇప్పుడు. కాబట్టి ఏదైతే మరి డ్రామాలో మనం పాత్రధారులము, మన లోపల ఏదైతే ఉన్నదో ఊర్జ దాన్ని కాపాడుకుంటూ ఉండాలి, చూసుకుంటూ ఉండాలి. ఇవన్నీ కూడా సూక్ష్మ సంస్కారంగా తయారైపోతూ ఉంటాయి. అన్నిటినీ వదిలేయాలి మనం. సబ్ కాన్షియస్ మైండ్లోకి తీసుకొని వెళ్లకుండా ఏదైనా సరే వదిలేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నాము, మన దృష్టిలోకి వస్తూ ఉన్నాయో అది దేనితోటి కాంటాక్ట్ అయిపోతుంది, ఎక్కడి వరకు ఆగిపోతుంది చూసుకోండి. ఏ భావంతో ఆగిపోతుందో మీ యొక్క భావము అసలు దాగబడదు ఎక్కడైనా.
ఆపేస్తూ ఉంటుంది. రేపు మీ ఆత్మ యొక్క ధ్వని మీకు ఉండనే ఉండదు, వినలేరు అంతరాత్మ యొక్క మాట కూడా. అందుకనే బాపూజీ కూడా ఈ విషయంను చెప్తూనే ఉన్నారు. మీరు మిమ్మల్ని బాపూజీ మమ్మల్ని ఎప్పుడు పైకి తీసుకెళ్తావు అంటారు. పైకి తీసుకెళ్తానికి అంత శక్తి మీ లోపల ఉన్నదా? ఒక్క సెకండ్ మీరు దాని మీద ఫోకస్ చేయకుండా ఉండగలుగుతున్నారా? మాయ దేహము, దేహ సంబంధి, దేహ ప్రపంచం మీద ఎంత ఇరుక్కుపోయింది అంటే ఈ దేహం యొక్క మాధ్యమంతోటైతే మనం పైకి పోలేం కదా. డేటా మాధ్యమంలో ఆత్మ బందీకృతమైపోయింది. కాబట్టి జ్ఞానులు ఏదైతే ఎంచుకుంటూ ఉన్నారో మీరు కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోండి. మళ్ళీ తిరిగి మీ యొక్క హయ్యెస్ట్ సెల్ఫ్, హయ్యర్ రచయిత సోర్సు ఏదైతే ఉందో ఆయనతోటి కనెక్ట్ కాకపోతే, నిరాకారంతో కనెక్ట్ కాకపోతే మీరు పైకి ఎదగలేరు. ఎవరు ఎక్కడైతే సంపూర్ణ మౌనంగా ఉంటూ ఉంటారో, స్థితిలో ఉంటూ ఉంటారో అక్కడ స్థూలమన్నీ కూడా సమాప్తం అయిపోతూ ఉంటాయి. పరమాత్మ నిర్గుణ నిరాకార పరమాత్మ ఈ స్థితిలో స్థిరం కావాలి అని చెప్తున్నారు. అదే మనము చేరుకోవాల్సిన గమ్యం కూడా. జ్ఞానము యొక్క వెతుకులాట, నిర్ణయించుకోవటము, ధారణ చేయటము అనేది మనం చేయాల్సింది. వాపసు మిమ్మల్ని మీరు మీ స్థితిలోకి తీసుకొని వెళ్ళండి, ఉన్నతమైన స్థితిలోకి. వాటన్నిటి నుండి ముక్తులు కండి. జ్ఞాన రత్నాలు తీసుకోవటానికి బదులుగా బాపూజీ ఏదైతే ఇస్తూ ఉన్నారో పరం ప్రకాశము మనం ఏదైతే ఇస్తూ ఉన్నామో అది మాయ లాగేసుకుంటూ ఉంటుంది. మోహంలో ఇరుక్కుపోతూ ఉన్నారు, దేహము దేహ సంబంధంలోకి పెడుతూ ఉన్నారు. ఆలోచించండి, మన యొక్క ప్రాప్తి ఏదైతే ఉందో అంతిమంలో అది మరి చేయి నుండి చేయి జారకూడదు. కాబట్టి నేను అందుకే ఆ ఉద్దేశంతో ఈ యొక్క మెసేజ్ని మీకు అందిస్తున్నాను అంటున్నారు సాక్షివేన్. భవిష్యత్తులో రాబోయేటువంటి మీ ఆత్మగతే మిమ్మల్ని నిర్ణయిస్తూ ఉంటుంది. ఏదైనా సరే మరి అధికారంగా పొందాలి, ఆధీనంగా అయిపోతే అధికారాన్ని మీరు పొందలేరు. ప్రపంచం ఎటన్నా పోనీయండి, సమాజం అంటే వ్యక్తి విశేషంగా ఏం కోరుకున్నాడు? ఈనాడు ఏఐ కోరుకునేదే చేస్తున్నారు. ఇది ఒక డిజిటల్ ఉపకరణే కదా అనుకుంటూ ఉంటారు. తమ జీవితం యొక్క దారాన్ని దాని చేతిలో పెట్టకండి, ఎవరి చేతిలో పెట్టకండి. పరమాత్మ పరంపిత పరమాత్మకు మీ జీవిత నౌకని సమర్పణ చేయండి. మన బుద్ధితోటి ఆ బ్రహ్మకి ఇచ్చేయండి. అప్పుడు మీ యొక్క దిశ బాప్ సమానంగా కాగలుగుతుంది. ఆ దిశ వైపుకు వెళుతూ ఉంటారు. మీ యొక్క శక్తి బాపుది, మీ యొక్క స్వరూపాన్ని, బాపు స్వరూపాన్ని ధారణ చేయించేది ఆ శక్తి. బాప్ సమానంగా కావాలి. ఈ యాత్ర ఆత్మాసు పరమాత్మగా అయ్యేటువంటి యాత్ర. ఇంకా విస్తారంగా మనము ఏదైతే బాపూజీ చెప్పారో అవన్నీ కూడా మరి Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో అనేక వీడియోల్లో బాపూజీ జ్ఞానము, మా దివ్య సందేశాలు, అనంతభాయ్ లైవ్లో వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులు, పోడ్కాస్ట్లో అనేక అనుభవాలు వెలువడుతూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. ఇవన్నీ తెలుగులో కూడా అనువదింపచేసి బాపూజీ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉన్నారు. మీరు దీని విషయాలు తెలుసుకోవాలి అంటే తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ అప్లోడ్ చేసేటువంటి వీడియోలు మీ మొబైల్కి వస్తూ ఉంటాయి. మాయ ప్రపంచం నుండి దూరంగా ఉండండి, జ్ఞాన ప్రపంచంలో జీవించండి. యోగయుక్తంగా, యుక్తియుక్తంగా, కర్మయోగిగా ఉంటే ఆటోమేటిక్గా ఊర్ధ్వ ముఖంలోకి, ఉన్నతమైన చైతన్యంలోకి మీరు వెళ్ళగలుగుతూ ఉంటారు. మన యొక్క పూర్తి జీవితము పరం సుఖం, పరం ఆనందంలోకి మారిపోతూ ఉంటుంది. తప్పకుండా ఇది మీ పిల్లలకి కూడా చెప్పండి. బాపూజీ ఇచ్చినటువంటి సందేశం పరం పరం శాంతి అందరికీ లభించాలని సంకల్పం చేస్తూ ఉన్నాను. పరం శాంతి సోచో బోలో పరం శాంతి మిల్ జాయేగి. ఈ విధంగా డైలీ మనము అయితే చేస్తూ ఉన్నామో అవన్నీ అప్లోడ్ చేస్తూ ఉన్నాము, వాటిని వినండి, పురుషార్థం చెయ్యండి అని అంటూ ఉన్నారు సాక్షిబేన్. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే.